ఈ రోడ్లు పాడుగాను మేరీ ఉండవయ్యా ఎవరు లజ్జక్క నువ్వా ఎప్పుడొచ్చో దుబాయ్ నుంచి అబ్బో ఎంత మారిపోయా ఏం మారిపోవడమో ఏమోనే మనూరే ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఆ రోడ్లేంటే బాబోయే నడువంతా పట్టేసింది కూర్చుని మంచి ఉంటే ఇవ్వే కూర్చో కూర్చో ఇప్పుడే తెస్తాను తీసుకోక్క మందు పిల్లలకి ఇంకా అరగంట టైం ఉంది ఏంటి ఏంటాకు భూ ఇలా అయిపోయావు ఏంటే ఏమైంది మేరీ మందు తాగి తాగి ఇలా మంచి అన్న తిక్కుపోయాడు సచ్చను అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా అది నమ్మే ఓటేసి మోసపోయాం మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళు మందు ఆపేయడం అని అర్థం సారకి స్టిక్కర్లు వేసి ఆయన ముందు ఆయన అమ్మేసుకుంటున్నాడక్క ఇంకో ఇరవై ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ ఐదేళ్లలో ఎలా అయిపోయాడు చూడు ఏటీ దుబాయ్ మందా లేదుగా ఆ రోడ్లకి ఆటోలోనే బాటిల్లన్నీ పగిలిపోయాయిగా ఉరుకో ఎప్పుడు చూడు అదే గోళ అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్నపళంగా ఊడిపడ్డావేంటక్క ఎలక్షన్లు కదా ఓటేద్దామని వచ్చాను మళ్ళీ ఈయనికేనా ఊరుకోవే తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి ఈసారి ఆయనకే నేను ఆయనకే